హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ కర్రీ చేస్తాను. ఇది రైస్లో కన్నా చపాతీలో కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ముందు స్టవ్ మీద వాటర్ పెట్టుకుని దాంట్లో గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసేసుకోవాలి. అవి ఉడకనివ్వాలి. పక్కన ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి వేరుశెనగ గుళ్ళు, నాలుగైదు వెల్లుల్లి రబ్బలు వీటిని వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఆనియన్స్, టమాటా వేసుకుని వీటిని కూడా మగ్గు పెట్టుకోవాలి. ఇవన్నిటిని కలిపి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేగనివ్వాలి. కొద్ది పసుపు వేసి మనం మిక్సీ పెట్టుకున్న మిశ్రమాన్ని తెచ్చి ఇందులో వేసేసి బాగా కొద్దిగా ఆ పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత కొద్ది కారం, ఒక రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ఉప్పు, కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా ఇవి కూడా వేసి బాగా మగ్గనిచ్చి మనం ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయలను కూడా వాటర్తో సహా ఇందులో వేసేయాలి. కావాలంటే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని కొద్ది కొత్తిమీర వేసి మూత పెట్టి కాసేపు మగ్గనిస్తే మనకి గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోతుంది రైస్లో. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.